నమస్తే అండి అందరికీ, welcome to attitude of gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి, నేను ఇంత ఎదగడానికి నాకు సహకరించిన మీ అందరికీ కూడా thank you so much అండి. ఎప్పుడు మన ఛానల్లో మనీ కోసం కానీ, బిజినెస్ కోసం కానీ, లేకపోతే మ్యారేజ్, జాబ్, కెరియర్ ఇలాంటి వాటి కోసం టెక్నిక్స్ అన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. This time మన బ్యూటీ కోసం టెక్నిక్స్ని యూజ్ చేయబోతున్నాము. సో వాటిలో కోడ్స్ని ఎలా యూజ్ చేయాలి, టెక్నిక్స్ని ఎలా యూజ్ చేయాలి, ఎలాంటి డిఫరెంట్ టెక్నిక్స్ ఉన్నాయో వాటిలో కొన్నిటిని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. కానీ ఈ టెక్నిక్స్ అన్నీ చాలా సింపుల్ అండ్ హ్యాపీ వేలో కూడా మీరు యూజ్ చేయొచ్చండి. అండ్ బ్యూటీ అనేది గుర్తుపెట్టుకోండి, ఇన్నర్ వరల్డ్కి సంబంధించింది. కాకపోతే అవుటర్ వరల్డ్లో అందరూ చూసి మిమ్మల్ని ఎలా పొగుడుతారు, ఎలా వర్ణిస్తారు, ఎలా ఫీల్ అవుతారు అనేది మీ మైండ్లో ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్స్ని చెప్పడం జరుగుతుంది. అందరికీ నవే డేస్ అమ్మాయిలు అబ్బాయిలు అనేది లేకుండా బ్యూటీ మీద చాలా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఎంత చేసినా కూడా ఇన్నర్గా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఇప్పుడు మీకు సింపుల్గా ఉండే టెక్నిక్స్ని చెప్తున్నాను. నెంబర్ 1, నేను యూజ్ చేసే టెక్నిక్స్లో కొన్ని టెక్నిక్స్లో ఇది బాగా యూజ్ చేస్తానండి. Not only beauty, నేను బ్యూటీ కోసమని చాలా రేర్గా యూజ్ చేస్తాను. కాకపోతే నా మేనిఫెస్టేషన్స్ ఏవైతే జరగాలని అనుకుంటానో దానికి నేను పాస్వర్డ్ టెక్నిక్ని బాగా యూజ్ చేస్తానండి. అలాగే ప్యాటర్న్ టెక్నిక్ అయినా సరే మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. మీరు పెట్టుకునేటటువంటి ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో, మీ అఫర్మేషన్ ఏదైతే ఉందో దానికి రిలేటెడ్గా పెట్టుకునేలాగా చూసుకోండి. లేదా పాస్వర్డ్ యూజ్ చేయడం చాలా సింపుల్ అనుకుంటే కనుక, ఇఫ్ మీ యొక్క affirmation I'm a beautiful, okay, I'm a smart, లేకపోతే I'm great, I'm wealthy, I'm healthy, ఇలా ఏదైనా సరే ఉంటే కనుక దాన్ని మీరు మీ పాస్వర్డ్లోకి కన్వర్ట్ చేసుకొని ఎవ్వరికి అర్థం కాకుండా ఉండేలాగా క్రియేట్ చేసుకొని ఎవ్రీ టైం మీ యొక్క హోమ్ స్క్రీన్ కానీ లాక్ స్క్రీన్ కానీ ఓపెన్ చేస్తున్న ప్రతిసారి కూడా మీకు ఈ పాస్వర్డ్ త్రూ మీ యొక్క అఫర్మేషన్ ఏదైతే ఉందో అది పదే పదే గుర్తు చేసేలాగా చూసుకోండి. ఎందుకనంటే ఫోన్ టెక్నిక్ ఎందుకు స్పెషల్గా చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఆల్మోస్ట్ ఆల్ చాలామంది ఎక్కువ ఫోన్తో కనెక్ట్ అయి ఉంటారు. ప్రతి దానికోసం మనం ఫోన్ యూజ్ చేస్తూ ఉంటాము. అప్పుడు మీ పాస్వర్డ్ ఏదైతే ఉందో దాన్ని ఒక అఫర్మేషన్ కోసం యూజ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ బ్యూటీ కోసం కనుక అఫర్మేషన్ని క్రియేట్ చేస్తే ఆ పాస్వర్డ్ టైప్ చేస్తున్న ప్రతిసారి కూడా మీకు ఆ అఫర్మేషనే మీ బ్రెయిన్లో రన్ అవుతూ ఉండాలి. For 1 minute also enough. మీరు ఎంటర్ చేసింది ఒక 30 సెకండ్స్ అన్నా కావచ్చు, కానీ దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ ఒక 1 మినిట్ 2 మినిట్ సేమ్ అఫర్మేషన్ని కంటిన్యూ చాంటింగ్ చేయండి, అయిపోతుంది కదా. ఇంకొకసారి లాక్ స్క్రీన్ ఒకదానికి పెట్టండి, హోమ్ స్క్రీన్ ఇంకొక దానికి. మీకు ఆ స్క్రీన్ మీద కనిపించేటటువంటి వాల్ పేపర్ని కూడా మీకు నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు పాస్వర్డ్ పెడుతున్నప్పుడు ఏదైతే పాజిటివ్ ఇంటెన్షన్తో ఉంటారో ఆ ఇంటెన్షన్ మీ బ్రెయిన్కి రీచ్ అయ్యి మీరు అనుకునేటటువంటి అఫర్మేషన్ని పాజిటివ్గా ఫీల్ అయ్యేలా చేసి మీ ముందుకి దాన్ని రియాలిటీ రూపంలో తీసుకొస్తుంది. ఇంకొకటి, ఇక్కడ ఏదైతే దుర్గా యంత్రం ఉందో ఆ యంత్రం అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ యంత్రాన్ని కూడా మీరు మీ యొక్క ఫోన్ వాల్ పేపర్గా పెట్టుకోవచ్చు. అలాగే దుర్గామాతకి సంబంధించినటువంటి దుర్గా మ్యాజిక్ బిగిన్ now అనేటటువంటి స్విచ్ వర్డ్ ఎంత బాగా పనిచేసిందో మీరు ఆ మెసేజెస్లోకి వెళ్ళి లేకపోతే యూట్యూబ్లో వెతికినప్పుడు మీకు తెలుస్తుంది. చాలామంది వాళ్ళ హ్యాపీనెస్ని మెసేజెస్ రూపంలో షేర్ చేసుకున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు ఒకసారి. అండ్ చాలా మంత్రాలు ఉండగా దుర్గా మ్యాజిక్ బిగిన్ అవని ఇదొక ఇంగ్లీష్ మంత్రంలాగా ఎందుకు క్రియేట్ చేశారు అన్నట్టుగా కొంతమందికి డౌట్స్ ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే ఎంత మనం మంత్రాల మీద వర్క్ చేస్తున్నా ఎక్కడో ఒక చోట అరే ఈరోజు మనం శుచిగా లేము, శుభ్రంగా లేము, లేకపోతే పీరియడ్స్లో ఉన్నాము, లేకపోతే ఇంకేదో మన ఇంట్లో మైలు ఉంది, ఇలాంటివన్నీ ఫీల్ అయ్యేటప్పుడు ఆ భగవంతుడు అనే ఒక నామానికి దూరంగా ఉండేటప్పుడు చాలామంది సెంటిమెంట్ని ఫీల్ అవుతున్నారండి. అలా ఫీల్ అయ్యేటప్పుడు ఏదైతే ఈజియెస్ట్ వే ఉందో మనకు కావాల్సింది అక్కడ పాజిటివ్నెస్ని తీసుకోవడం మాత్రమే. అంతేగాని దాని నుండి అయ్యో ఇది ఇలా జరిగిపోతుందేమో, ఇప్పుడు నేను పీరియడ్స్లో అనుకోకుండా అమ్మవారి పేరును తలుచుకుంటే ఏదో నష్టం జరిగిపోతుందని ఇలా నెగిటివ్ థాట్స్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడైతే ఇలాంటి స్విచ్ ఫేజెస్ని మనం యాడ్ చేసి ఇస్తామో వాళ్ళు పాజిటివ్గా ఫీల్ అవుతారండి. నిరభ్యంతరంగా ఎటువంటి సందేహం లేకుండా హ్యాపీగా ఇలాంటి స్విచ్ ఫేజెస్ని యూజ్ చేయొచ్చు. ఎనర్జీ కూడా సేమ్ ఒక మంత్రం చదువుతున్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ ఇప్పటికీ నేను రికమెండ్ చేస్తాను, మీరు ఎప్పుడైనా సరే మంత్రాల్ని మాత్రం స్నానం చేసిన తర్వాత శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు యూజ్ చేయండి. ఎందుకంటే మీ బాడీ లెవెల్స్లో ఏవైతే పోర్స్ ఉంటాయో అవన్నీ ఓపెన్ అయ్యి క్లెన్స్డ్గా ఉన్నప్పుడు ఆ మంత్రాన్ని మీరు చాంటింగ్ చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్ అనేది మీ బాడీకి వెళ్తుంది, రీచ్ అవుతుంది, చాలా హ్యాపీగా ప్లెజెంట్గా ఉంటుందండి. అది అసలు కారణం. సో స్విచ్ పేజెస్ని అందుకే యూజ్ చేయమంటాం. దానికి ఇలాంటి నియమాలు అనేవి ఏమీ ఉండవు. కాబట్టి ప్రతి మనిషి మెయిన్గా ఇంపార్టెంట్గా చేయాల్సింది ఏంటంటే పాజిటివ్ థాట్లో ఉండడం అండి. అది ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అనవసరం. మిమ్మల్ని మోటివేట్ చేసేది ఎంత చిన్న వర్డ్ అయినా సరే దాన్ని యూజ్ చేయమని చెప్తాను. సో ఈ యంత్రం ఏదైతే ఉందో దీన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ వాల్పేపర్గా పెట్టండి. మీ వాల్పేపర్ మీరు ఎప్పుడైతే ఫోన్ ఇలాగా ఓపెన్ చేస్తారో ఈ యంత్రాన్ని చూసిన ప్రతిసారి కూడా మీరు ఏమైతే మేనిఫెస్టేషన్ చేయడానికి అఫర్మేషన్ రాసుకున్నారో, బ్యూటిఫుల్గా ఉండడానికి కోసం ఒక లాంగ్ హెయిర్ కోరుకున్నారా, స్పాట్లెస్ స్కిన్ కోరుకున్నారా? వెయిట్ లాస్ కోసం మీరు ఏదైనా సరే ఒబిసిటీ తగ్గాలనుకుంటున్నారా? లేదా అవర్ గ్లాస్ షేప్ కావాలని అనుకుంటున్నారా? What ever అండి, మీ ఎఫర్మేషన్ ఏదైనా కానివ్వండి, దీన్ని మాత్రం చూసిన ప్రతిసారి మీరు దాన్ని ఒక్క 1 minute just feel that feel and just you go with that అండి. సింపుల్గా మ్యాజిక్ని చూస్తారు. జస్ట్ ఈ యంత్రాస్ని వీటిని బిలీవ్ చేయండి చాలండి. ఇక నెక్స్ట్ శ్రీయంత్రం అందరికీ తెలిసిందే. మనం శ్రీయంత్రాన్ని జనరల్గా మనీ కోసం యూజ్ చేస్తూ ఉంటాము. అఫ్ కోర్స్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు అందరికీ కూడా. మీరు ఈ శ్రీయంత్రాన్ని చూస్తూ శ్రీం రిజి శ్రీం రిజి శ్రీం రిజి అని చెప్పి మనీ కోసం మేనిఫెస్టేషన్ చేయొచ్చు. అట్ the same time మీరు బ్యూటీ కోసం కూడా మేనిఫెస్టేషన్ చేయొచ్చండి. ఈ యంత్రాన్ని కూడా మీరు అన్లాక్ చేస్తున్నప్పుడు మీ యొక్క ఫోన్లో కనిపించిన ప్రతిసారి మీ బ్యూటీకి సంబంధించిన ఒక మంచి అఫర్మేషన్ మీరే రాసుకోండి. మీకు ఏం నీడ్ అనేది మీకే తెలుస్తుంది కదా. లాంగ్ హెయిరా, కర్లీ హెయిరా, సాఫ్ట్ హెయిరా, స్పాట్లెస్ స్కిన్నా, లేకపోతే ఒక బ్యూటిఫుల్ స్కిన్, గ్లోయింగ్ స్కిన్నా, ఏదో వాటెవర్ అది గుర్తు చేసుకొని దానికి తగ్గట్టుగా ఫస్ట్ అయితే అఫర్మేషన్ రాయండి. ఆ అఫర్మేషన్ రాసినప్పుడు మీరు ఆ ఎఫర్మేషన్ ఇందులో ఉంది అన్నట్టుగా ఫీల్ అవ్వాలి ఈ శ్రీయంత్రంలో. లేదా ఈ శ్రీయంత్రం కింద మీరు ఆ ఎఫర్మేషన్ని కూడా చక్కగా ఎడిటింగ్ చేసుకోండి. చాలా మనకి ఎడిటింగ్ యాప్స్ ఉన్నాయి. ఆ ఎఫర్మేషన్ కింద రాసి చూసిన ప్రతిసారి జస్ట్ ఆ ఇంటెన్షన్ బ్రెయిన్లో వేసుకోండి. అలా మీరు ఎన్నిసార్లు ఫోన్ని తీస్తారో అన్నిసార్లు కూడా మీకు ఈ ఎఫర్మేషన్ మీకు తెలియకుండానే మీ బ్రెయిన్లో ఫీడ్ అయిపోతూ ఉంటుంది. అలాగే బ్యూటిఫుల్గా ఉండేటటువంటి లక్ష్మీదేవి ఫోటో కానీ లేకపోతే పార్వతీదేవి ఫొటోస్ కానీ ఏవైనా ఉంటే మీరు వాల్పేపర్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే గాడెసెస్ నుంచి మనము ఏదైనా వైబ్రేషన్ని అట్రాక్ట్ చేస్తున్నప్పుడు కంటిన్యూస్గా వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉండడానికి ట్రై చేయండి. వాళ్ళలో ఉండే బ్యూటీ మనకి అద్భుతంగా పనిచేస్తుంది. అది ఇన్నర్ అండ్ అవుటర్ వరల్డ్లో మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. అలాగే ఎప్పుడైనా సరే not only beauty అండి, మన జ్ఞానాన్ని కూడా ఒక బ్యూటీగా చూపిస్తుంటారు. అందం ఎలాగైతే మనకు అవుటర్ వరల్డ్లో కనిపిస్తుందో ఇన్నర్ వరల్డ్లో కూడా మన యొక్క జ్ఞానం మనల్ని మరింత అందంగా కనిపించేలాగా చేస్తుంది. సో అలాంటప్పుడు సరస్వతీదేవి సంబంధించినటువంటి ఏదైనా ఒక ఫోటోని పెట్టుకోండి. ఇప్పుడు నేను యూజ్ చేసిన ఈ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏ మాత్రం కల్లా కపటం తెలియనటువంటి పిల్లలు ఆమె చుట్టూ కూర్చొని చక్కగా వింటున్నారు కదా. This is beautiful pic నాకైతే. ఇక నెక్స్ట్ లక్ష్మీదేవి అందరికీ కూడా ఆమె ఎంతైతే మనం ధనం కోసం కోరుకుంటామో అట్ the same time బ్యూటీకి కూడా లక్ష్మీదేవిని మేనిఫెస్టేషన్ చేయొచ్చండి. సో గుర్తుపెట్టుకోండి, మీరు మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు అండ్ ఈ వీడియోస్ చూసినప్పుడు కానీ లేకపోతే మీరు ఆల్రెడీ వాల్పేపర్లో పెట్టుకున్నప్పుడు intention is should be a positive, positive affirmation is very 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 important అండి. పార్వతీదేవి గారు కూడా ఎంత అద్భుతమైన అందంతో ఉంటారు అంటే ఒక లైక్ బ్యూటిఫుల్ స్కిన్ అండ్ స్ట్రక్చర్తో ఉన్నటువంటి పిక్స్ చాలా ఉంటాయన్నమాట. కళగా ఉండడము, ఓకే, అందంగా ఉండడము, ఆ కంటి చూపుతోనే అబ్బాయి ఎంత బాగున్నారు అని చెప్పి మనం కూడా ఇలాగ ఉండాలి కదా, మనకు కూడా ఇంత కళ ఉండాలి. కళ is important అండి. సో అలాంటి ఒక కొన్ని పిక్స్ని మీరు చక్కగా వాల్పేపర్గా పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు స్విచ్ వర్డ్ టైం అండి. ఇప్పటి వరకు మీరు phone lock, password, lock screen, home screen, wallpapers ఇవన్నీ కూడా చాలా easy and simple. Just try it అండి. ట్రై చేయండి ఒక 41 డేస్, మీకే తెలుస్తుంది. ఇక బ్యూటీని ఎన్హాన్స్ చేసుకునే దాంట్లో మీకు స్విచ్ వర్డ్ కావాలి అని అంటే కనుక డివైన్ బ్యూటీ చార్మ్ అనేటటువంటి స్విచ్ వర్డ్ని కంటిన్యూస్గా చాంటింగ్ చేయండి. While drinking water, eating food, ఎప్పుడైనా సరే మీరు ఇంకెక్కడికో జర్నీ వెళ్తున్నారు, మంచిగా ట్రైన్లో కూర్చున్నారు, ఫ్లైట్లో కూర్చున్నారు, కార్లో ఎక్కడికో వెళ్తున్నారు, ఆర్ ఎల్స్ మంచిగా అంటే మీరు డ్రైవ్ చేయలేని టైంలో గుర్తుపెట్టుకోండి. ఓకే, వేరే వాళ్ళు డ్రైవ్ చేస్తున్నప్పుడు చక్కగా ఇది చాంటింగ్ చేస్తూ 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 అలాగే ఉండండి. అండ్ మీరు కొంత పేషెన్స్తో ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు చాంటింగ్ చేస్తే రేపటికి మనం ఏం మారిపోము అలాగా. సో ఇన్నర్ వరల్డ్లో కొంచెం మంచి జ్యూసెస్ అవి తాగడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఫుడ్ is very important అండి బ్యూటీకి కూడా. చాలా డీటాక్స్ చేసేటటువంటి జ్యూసెస్ చాలానే ఉన్నాయి. ఏబీసీ జ్యూస్ అని అలా ఇలా చాలా ఉన్నాయి. వాటన్నిటిని మీరు గూగుల్ తల్లిని అడిగితే వెంటనే ఇస్తుంది అనమాట. సో వాటిని ట్రై చేయండి. అండ్ మీ కోమ్ ఏదైతే ఉంటుందో, క్రీమ్స్ ఏవైతే ఉంటుందో, లిప్స్టిక్ ఏవైతే ఉంటుందో వాటి అన్నిటి మీద కూడా కాంపాక్ట్ మీద ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు రాసుకోండి. మీరు అది వాటిని టచ్ చేసినప్పుడు తీసుకున్న ప్రతిసారి ఒకవేళ మీరు మర్చిపోయినా కూడా అది మిమ్మల్ని గుర్తు చేస్తుంది అనమాట. Okay, chant the switch word అనేసి. అండ్ ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ యొక్క స్విచ్ వర్డ్ని తీసుకోండి. మీరు ఏదైతే వాల్పేపర్గా, పాస్వర్డ్గా, లేకపోతే గాడెసెస్ది పెట్టుకున్నారో ఫొటోస్, ఇవన్నీ వీటన్నిటినీ కూడా మెడిటేటివ్ స్టేట్లో పెట్టుకొని మీరు మిమ్మల్ని కంపేర్ చేసుకుంటూ మీకు కావాల్సినటువంటి డిజైర్ లుక్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ you are అన్నట్టుగా ఫీల్ అవుతూ మెడిటేషన్ అయితే మాత్రం కొంతసేపు అయినా సరే డేలో మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటూ ఉండండి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఎక్కువ మీరు ఆలోచనలు పెట్టుకుంటారు కదండి, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పుడు మారుతాము, ఎప్పుడు ఈ పింపుల్స్ అన్నీ పోతాయి, ఎప్పుడు నీ హెయిర్ రాలడం ఆగిపోతుంది, ఈ స్కిన్ ఎప్పుడు చేంజ్ అవుతుంది, మనం ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా ఎప్పుడు ఎప్పుడు సన్నగా అయిపోతాం. ఈ మెయిన్ ఏంటంటే మీరు మేనిఫెస్టేషన్ చేసేది పాజిటివ్ అండి, కానీ మీరు థింక్ చేసేది నెగిటివ్. ఇక్కడే చాలా వరకు ఎవరికి ఏ టెక్నిక్ పని చేయకపోవడానికి గుర్తుపెట్టుకోండి అమ్మా, యూనివర్స్కి తనకంటూ ఒక టైం ఉంది, దాన్ని ఇవ్వండి. ఇచ్చి కొంత టైం మీరు కూడా కేటాయించుకొని ఈ టెక్నిక్స్ని వాటిని అన్నిటిని చెయ్యండి.
ఎప్పుడైనా సరే మన టైమింగ్ కన్నా కూడా యూనివర్సల్ టైమింగ్ వల్ల జరిగే ఏ పనైనా సరే అద్భుతంగా ఉంటుంది. లైఫ్ ఇలా చేంజ్ అయిపోతుంది అనమాట. ఎవరో చెప్పారు, ఎవరో అంటున్నారు, ఎవరో ఫీల్ అవుతున్నారు, ఎవరో మనల్ని అనుకుంటున్నారు, ఇవి ఏమీ పెట్టుకోవద్దండి. అందం అంటే మీకు నచ్చింది, మీకు కావాల్సింది, అర్థమైందా? సో ఈ 555 నెంబర్ ఎందుకైతే ఇక్కడ డిస్ప్లే చేశానంటే, ఎప్పుడైనా మన జీవితంలో ఏదైనా మార్పు కోరుకునేటప్పుడు 555 అనేది పదే పదే మనకు గుర్తు చేస్తున్నప్పుడు already you are in a negative pattern, change into positive pattern అని చెప్పి ఈ 555 నెంబర్ మీకు పదే పదే గుర్తు చేస్తుంది. సో మీరు వాల్పేపర్ ఏదైతే పెట్టుకుంటారో మీ అఫర్మేషన్తో పాటు ఈ 555ని కూడా ఆ వాల్పేపర్లో ఉండేలాగా చూసుకోండి. దాన్ని చూసిన ప్రతిసారి ఇన్ కేస్ మీ యొక్క వాల్పేపర్ చూస్తున్నప్పుడు మళ్ళీ మీరు వెళ్ళి అద్దంలో చూసుకుని అరే నేను ఇంకా చేంజ్ అవ్వలేదు అలాంటి ఏమైనా ఫీల్ వచ్చినప్పుడు ఈ 555 మీకు ఏం చేస్తుందంటే మిమ్మల్ని పాజిటివ్ థింక్ చేయమని పదే పదే గుర్తు చేస్తుందన్నమాట. చేంజ్ కావాలి అని అంటే ఫస్ట్ మీ లైఫ్లో చేంజ్ చూడాలంటే మీ మైండ్లో చేంజ్ చూడాలి అనేది ఈ యొక్క 555 అర్థం అనమాట. ఎవరో కంగారు పెట్టారని, ఎవరో ఇది చేయమన్నారని, ఎవరో ఇది చేస్తే బాగుంటుందన్నారనేసి ఎప్పుడు కూడా డెసిషన్స్ తీసుకోకండి. మీ అంతటా మీకు అనిపించినప్పుడు వాళ్ళకి మీరు నచ్చుతారో లేదో మీకు అనవసరం. ఓకే, ఎందుకనంటే మీకు నచ్చటమే మీకు ఇంపార్టెంట్ అనమాట. వేరే వాళ్ళ కోసం చేసేటట్టయితే అసలు చెయ్యకు కూడా చేయకండి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడూ కూడా అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు నన్ను బ్యూటీ కోసం అడిగినప్పుడు నేను వీళ్ళకి నచ్చట్లేదండి, వాళ్ళకి నచ్చట్లేదు, అందుకే నాతో మాట్లాడడం లేదు, ఇలాంటివి నేను చాలా వింటూ ఉంటానండి. అప్పుడు కూడా నేను మీకు ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా నేను ఇదే చెప్తున్నాను. ఎవరికో నచ్చటం కోసం మనం కాదు, మన కోసం మనకి మనం నచ్చటం కోసం మనం మనకి అద్దంలో చూసుకోగానే ఇన్నర్ బ్యూటీ ఎప్పుడైతే బాగుంటుందో అవుటర్ బ్యూటీ ఆటోమేటిక్గా ఎలాంటి షేప్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా నచ్చుతుందండి. అయినా సరే కొంతమంది ప్రయోగాలు చేసి ఏదో సాధిందామనే ఆశ ఉంటుంది కాబట్టి ఇవన్నీ పనిచేసే టెక్నిక్స్ కాబట్టి ఇప్పుడు చెప్పడం జరిగిందనమాట. గుర్తుపెట్టుకోండి అమ్మా, వాటర్ కంటెంట్ కూడా బాగా తీసుకోవాలి. గ్లోయింగ్ స్కిన్ అవి కావాలి అంటే ఎక్సర్సైజ్ చేయండి, కాసేపైనా వాకింగ్ చేయండి, గ్రౌండెడ్గా ఉండడం నేర్చుకోండి. ఎప్పుడైతే యాంగ్జైటీ, డిప్రెషన్ లెవెల్స్ తక్కువ ఉంటాయో మీరు ఇప్పుడు ఏ టెక్నిక్స్ని అయితే చేస్తూ ఉంటారో అవి ఆటోమేటిక్గా తొందరగా పనిచేస్తూ ఉంటాయి. సో ఇదండి బ్యూటీకి సంబంధించిన కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్. ఇంకా ఇలాంటివి చాలా వాటి కోసం నేను వేరువేరుగా మీకు వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. అలాగే మన క్లాసెస్లో ఇప్పుడు ఇన్నర్ చైల్డ్ హీలింగ్ అనేటటువంటి క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. అవి అద్భుతమైన క్లాసెస్ అనమాట. ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళ ఇన్నర్ చైల్డ్లో ఉండేటటువంటి negative thoughts, negative patterns, negative vibration, negative frequency అన్నిటిని డిలీట్ చేసేటటువంటి క్లాసెస్ అన్నీ this time చాలా తక్కువ ఫీజుతో అండ్ ఆఫర్స్తో మాత్రం పెడుతున్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను ఏదైతే ఫస్ట్ అనుకున్నానో ఆ అమౌంట్కి ఉంటుంది. సో డిస్కౌంట్ ఉంది కాబట్టి చక్కగా ఈసారి జాయిన్ అవ్వండి. మనకి రేపటి నుంచి ఈ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అట్ the same time వీటికి రికార్డ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. And thank you so much అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా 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 కృతజ్ఞతలు. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much to you all.